కూర చక్కర సెరా శీలమ్మ కొండమ్మ అమ్మ దేవియే కొండమ్మ తల్లి. గోవింద పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాలగొండాలోనా.
పాలులేని పసి బిడ్డల కల్లా పాలాదానములు తన చేశానమ్మా.
గోవింద ఉగ్గులని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములు ఈ పాలగొండాలోనా బాబు.
లేని పసి బిడ్డల కల్లా దానములు తన చేశానమ్మా.
గోవింద అడుగడుగునా అన్నదనము తల్లే జయించా పాలుగొండాలోనా బాబు.
అడుగు అడుగునా అన్నదానము తన్నే జయించా పాల్గొండలోనా.
గోవింద గుంతలు చూసి చెరువులు రామ తవ్వించానమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
కొంతన చూసే తిరుమల రామ తవ్వించానమ్మా శీలము కొండమ్మా దేవి.
గోవింద మిట్టలు చూసి బావులు రామ తవ్వించానమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
తన చూసే బాబులు రామ తవ్వించానమ్మా శీలము కొండమ్మా.
గోవింద ఎన్ని నోములు నోచిన గాని ఆడబాలలేదే,
గోవిందా
నాకు ఆడబాల లేదు.
ఎన్ని నోములు నోచినా గాని ఆడబాల లేదు, ఆడబాల లేదు.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు తలారి, పాములకు పాలి బసి ఉన్నా, చీమలకు చక్కెర చల్లి ఉన్నా, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు, ముగ్గు లేని పసిబిడ్డలకెల్లా ముగ్గుదానములు, అడుగు అడుగు అన్నదానము చేయించి కాశీ నుండి రామేశ్వరం వరకు చలువు పందులు వేసి ఇటువంటి దాన ధర్మం నేను చేసి ఉన్నా గాని నాకు ఒక్క హడబాల సంతానం లేదు కదా బాబు.
అదేమిటమ్మా? ఆహా సరే, అవును, వేసి కానీ ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు బాబు.
అయ్యో, అయితే ఒకటే మార్గము,
ఏం నైనా మార్గము?
వాటికి పోదాం పదా, పశువుల ఆసుపత్రులు తాకి.
ఎక్కడ బాబు?
మొన్న మా సీమావుని పిలిచిపోయింది, ఇంతలా దోన్ని నిండి అప్పయ్యా,
అయ్యా,
ఇంత పొడవు సూదేస్తారప్పయ్యా.
అంత మనం సూర్య అమ్మ పైకి పోతుంది అప్పయ్యా.
అప్పయ్య అప్పయ్య.
యాటికప్పయ్యా
ఏమ్మా పైకి వచ్చమ్మా
యాడికి వెలిసిపోయేది నువ్వు?
పై లేకపోతే కాటికే
పసుపుల ఆసుపత్రి కాటికి ఏంటికప్పయ్యా?
చూసేసాకమ్మా.
సూదేహకి పసుపుల ఆసుపత్రి కాడికి తోడపల్సింది నన్ను కాదు, ఆడికి నీకు ఉండి పిండి పిలిసిపో, తలా ఒక సూదేపించు, తలా ఒక దోణి నేస్తారు, కొండకు దోలుకొని వెళ్ళిపోదు.
అయ్యా
నాకు పిలిచిపోయి ఏపిస్తాడంటే అప్ప పసుపుల ఆసుపత్రి దగ్గర సూది. మగం చూడు ఏముందో.
అయ్యా,
అయ్యో ఏంది అక్కడ చూడు, ఆ యొక్క దేవుని వారాన్ని పుట్టి ఆడబాల సంతానం కావాలా బాబు?
దేవుని వరాన్ని పుట్టే బిడ్డ కావాలా?
అవును బాబు.
అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడెవరమ్మా?
మా ఇలవేల్పు శ్రీ కాద్రి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానం కలగలేదంటున్నావు.
అవును బాబు.
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుడు మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
బాబు తలారి, చాలా చక్కగా ఉన్నది బాబు నీ ఉపాయము.
సరే
అలాగే ఇటు మాటలు మా రెడ్డి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరి కోయిల పట్టణానికి బయలుదేరి వెళ్దామా బాబు?
తెలిపి అలాగనే పోదామమ్మా.
ఎక్కడున్నారు బాబు మా ప్రాణేశ్వరుడు?
కొలువు సావడిలు కొలువు తీరి ఉన్నాడు.
అలాగే బయలుదేరి వెళ్దామా?
సరే
ఆహా, పదరే పోదాము తాలరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తాలరివాడ. ఆ సరిగమ పనిసా, ఆ సరిగమ పనిసా, ఆ సరిగమ పనిసా, ఆ రెడ్డి ఉన్న అద్దాల మేడకు.
తాని పాడుతూ తాని పాడుతూ పదరే పోదాము తాళరి వాడ మా రెడ్డి చెంతకు అరే పోదాము తాళరి వాడ.
ఏమి బాధ?
ఎవరు అంచేపులు ఎగురులాడే తనకలాడేస్తే బాగా.
ఎక్కడ బాబు మా ప్రాణేశ్వరుడు?
అలాగనే పిలిపిస్తానమ్మా.
పిలిపించు బాబు.
ఆ పారెడ్డి గారు ఈ అప్ప పెండ్లాం వచ్చినప్పుడు ఉన్నాడు ఈ పక్క.
ఏమిరా?
అమ్మ బిడ్డలో బిడ్డలో అంట.
ఏం పాడ లోపల చచ్చిందివా?
అమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే అమ్మ ఉండదు, మీకెట్లా బిడ్డలయ్యేది?
ఎట్లా అట్లా అవుతారు లేరా?
నన్ను నమ్మరు.
దే నిన్నేళ్ళు నమ్మేదా?
ఏటకన్నా పిలుచుకొని పోదాం అనుకుంటే ఉండవా?
ఏం మేము లేమేమేడా? ఎక్కరా నా భార్య?
అందివే వస్తాంది ఇంగ్లీషులో. ఆహా ముందు నీవే బదవమ్మా, నీది మరుగు నచ్చల వద్దు గుమ్మా.
ఆ ముందు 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 నీవే పదవమ్మ, నీ మరుగు వచ్చిన ముద్దు గుమ్మ.
నీవో నీవో
ఏమి డాన్స్? ఎక్కడ బాబు మా ప్రాణేశ్వరుడు?
అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఆహా, ఏమి ఆనందంగా కొలువు తీరున్నాడు కదా బాబు.
ఆనందంగా ఉండడేమే.
ఏమి నాయనా?
రెండు కోడి పుంజులు అమ్మేసినాడు.
ఓ, అయిలే నా భార్యకి తెలియవు, గుమ్మన ఉండరు అట్లాంటివన్నీ.
అయ్యో తెలిసినేమని చెప్పేసి
ఇది ఊటి వీడు.
పెట్టుకున్నా ఈయన ముండగుడ్లా. మా అమ్మ పుట్టింటి పోయి ఏడు కాల్చి పట్టించుకొచ్చుకుంటు రెండు కోడి పుంజులు ముంచే ఆయన ముండకల్లా.
ఎప్పుడు
అయ్యో అయ్యో బామా,
అమ్మా అట్లా తిట్టద్దు, పోతే వాళ్ళు ఏం చేస్తావు?
ఎండిపోతే మనీలే మా
ఏ
బాయికొండ గంగమ్మ ఉంటే ఈయన ఖచ్చితంగా కడుపు నొస్తుంది.
కడుపులో వస్తుంది. నచ్చేయిల్ల.
ఆడు గూట్లో ఉండాయిలే.
గూట్లే ఉండ ఇంట్లో.
ఉన్నాయంటనా? సరే బాబు, ఒకసారి రెండు వారికి దండ ప్రమాణం చేద్దామా?
రెండు సార్లుగా పెడదమ్మా.
అలాగే బాబు. ఆహా, అట్లా నాద నాదనా ప్రణనాదా నా ప్రాణనాద అయ్యో మారెడ్డి గారు.
దేవి శభాష్. అవును మామా కావుని.
గోవింద దండమండి 10,000 దండము నా ప్రాణనాద అయ్యో మారెడ్డిగా.
ఏయ్ అవును మామా.
గోవింద ఒరిగి ఒరిగి మల్లారెడ్డి గారికి దండాలే బెట్ట అమ్మ శీలమ్మ కొండమ్మ.
అవును దేవి శభాష్. కావుని ఏ అవును దేవి శభాష్. వచ్చిందిలేరా వచ్చిందిలే. వాడు వాడు చెప్పింది రే. వాడు వదలడు.
పడిపోయినావా?
ఎప్పుడు ఎంత తాగినాడో ఏమో, ఇంకా పిల్ల కూతురు కొడతాన్నాడు.
అట్లా కాదు, చిన్న చెప్తా. అయిపో ఆ ఊరికే కాదు పడిపోయింది. నేనే అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అంటే నన్ను గెదురుకుండేకొచ్చా. వెనకాలకి మీద మెడ మీద ఒకటే గుర్తు.
రాని ఉండు, నీకు పెళ్లి చేస్తాడు.
నేను ఎప్పటి నుంచో తనకలాడుతానమ్మా, అది అట్లా అయిపోతే కనా
ఆ ఏం పెళ్ళి అనుకుంటాడు అప్పా?
బొట్టు కట్టేదే.
ఏ బొట్టు గట్టు చేసేది ఎప్పుడూ అయిపోయింది నీకు కూడా. ఇప్పుడు వస్తే కొడతాడప్పయ్యా.
కొట్టే పెండ్లే ఇప్పుడు లేడు కదా.
ఇప్పుడు లేడు.
సెలయేళ్ళు పారుతుంటే ఓ పిల్ల ఎరగూలుగుతుండే లోన,
నదులన్నీ కలిసినట్లు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలోన.
గాజుల సప్పులు గలగల్ల మోగంగా గజ్జిల పట్టీలు గంతేసి ఆడంగ వరి గడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుము పవే ఈ
సిగ్గు సింగారాలు సిలుకుతున్నట్టుగా, ముద్ద మందారాలు పలుకుతున్నట్టుగా, మాయ మాటలు పలకకు ఓ పిల్లగా, మా వదినలు వస్తున్నారు.
సెల ఎల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోళ్ళూగుతుంటే లోలోన.
కళ్ళన్నీ కలిసిన.
యాల నీకంత ఆత్రమా? మర్చిపోయినా. పచ్చజొన్నల కంకులు ఓ పిల్ల పాలంచి వంగినాయే సేలంతా.
రామశిలకల సుపులు సాలింక రత్నాల బొమ్మనైతే మా ఇంట.
వెయ్యించు రూపుల్ల వెలిగింది నీ రూపు, దీపాల కాంతుల్ల దర చేరిన వైపు, జోడెడ్ల బండి గట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కిస్తానే ఈ వేళ.
ముసి ముసి నవ్వింది మురిపాల జాబిల్లి, మదిలోన మురిసింది మందార సిరిమల్లి, మరుగు మాటలు బలకకు ఓ పిల్లగా, మా అన్నలు వస్తున్నారు.
బాయి గట్టెన ఊసినై ఓ పిల్ల బంగారి కుసుమ పూలు నిండుగా.
పూసిన పువ్వులల్లే నేనున్న బంగారు గుబలెందుకో నాకింకా.
కారెండ పడివీల కస్తూరి రంగాయ, ఎండి కొండల మీద ఎలుగన్న లేదాయ, నెమలి కన్నుల దానివే ఓ పిల్ల నెలవంక తీరున్నవే ఈ వేళ.
నల్ల కలవల మీద నాటు తుమ్మెద ఓలే, అడువు మల్లెల మీద చంద్రవంకులే, కొంటె చూపుల వాడివే ఓ బావ, కోడళ్ళు వస్తున్నారు దోవల.
ఓం హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ లే, ఏమిరి మీరిద్దరు చేస్తున్నదిరా?
స్వామి, నువ్వు కింద పడిపోయినావు, నీకు తలకాయ తగిలిందని ఆయమ్మ ఒకటే ఏడుపు. అందుకే దేవుణ్ణి ఏడుకుంటే మేలు అయిపోతుందని.
యార్రా?
ఓం హరే రామ హరే.
లే, ఆపరా. కాదురా, ఎవరు అటు నుంచి పడుతుంది?
నేనైతే కాదు పోవు.
నిజం చెప్పులే.
నేను కాదు.
ఇంకెవర్రా?
గ్యాలేమో.
ఏ ఏమన్నా నాకు దయ్యం పట్టిందేమో?
ఏమో, అక్కగారు పైకి వస్తారు, వాళ్ళతో కోండ్లకు పో.
ఏలరా?
ఏమో కొంపలేటివన్నీ అమ్ముకొని చేస్తాండవేమో.
గమ్మునుండరు నువ్వా?
నాదా ప్రాణేశ్వర.
భామ కొండమ్మదేవి.
ఎన్ని జన్మల కలయికో కదండి.
అవును దేవి.
నువ్వు చెయ్యేసుకో.
యాలరా?
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేపించాలంటే సెక్రటరీ చెప్పిన, నువ్వు వేసుకో సమయం.
ఆయలే, ఆన్లైన్ చేపించినట్టు నేను నా భార్య మట్టికే ఉండాలా?
అంత సీన్లే.
ఇంకెట్లా?
ఆడ భీమ్ ఇచ్చేస్తావమ్మ, నా ఏలు ముద్ర పెడితేనే మన కోటా భీమ్ వచ్చేది.
ఓహోహో, మా ఏళ్ళు పెట్టిన వస్తాయిలేప్ప.
నీ ఏలు పెట్టు, కోడి పుంజులు పోతాయి.
అయిలే, నువ్వు పారు ఇక్కడ. పారంటే పోరంటే ఏ పో.
నాదా ప్రాణేశ్వర.
భామ కొండమ్మదేవి.
ఆహా. ఎన్ని జన్మల పుణ్యాల ఫలము, ఎన్ని జన్మల పుణ్యాల ఫలము.
అవును దేవి.
నిన్ను నాను నద నేను నిన్ను చేరుకున్నా.
ఏయ్, ఎక్కడ పద.